ఎవరు ఆయనకి ఇష్టలు? కీర్తన పదహారు మూడవ చరణం, Psalm number sixteen and verse three. నేను ఇలాగందును, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, తనకిష్టమైన వారిని పిలవగా. ఎవరు ఆయనకిష్టులు? భక్తులు ఆయనకిష్టులు. గత వారంలో తనకిష్టమైన వారముగా మనం బ్రతికింటే మనల్ని పిలుస్తాడు వాళ్ళ దగ్గరికి, అప్పుడే వెళ్దాం. ఎవరు ఆయనకిష్టులు? ఎవరిని ఆయన పిలుస్తాడంటే, భూమి మీద ఉన్నారు చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు భక్తులు కదా. వారి భక్తిని చూస్తే నేను ఒక్కొక్కసారి ముక్కును వేలేసుకుంటానండి. చాలా మంది భక్తులు ఉన్నారండి ఈ దినాలలో. ఈ మూడు నెలల్లో మనం చూస్తాం, వేరే వస్త్రాలు ధరిస్తారు, పొద్దున్న లేచి చల్ల నీళ్లు పోసుకుంటారు. ఎంత కఠినమైన దీక్ష అంటే అంత దీక్ష. మరొక వైపు ఐదు రోజుకు ఐదు సార్లు కఠినంగా వాళ్ళు దీక్షలో ఉండి అక్కడికి వెళ్తారు. రోజు ఐదు ఐదు సార్లు వెళ్తారు ఒక రకమైన ప్రజలు. ఇంకొక రకమైన ప్రజలు ఈ దినాల్లో మూడు నెలలు చూస్తాం, వారి వస్త్రాలు వేరుగా ఉంటాయి, దీక్షలో ఉంటారు, వారే వండుకోవాలి, వారే తినాలి. అంత దీక్ష నలభై రోజులు కొండెక్కుతారు బరువు నెత్తి మీద పెట్టుకొని. వారి వారు భక్తులే, వారు వారు భక్తులే. కానీ మనము కూడా భక్తులమే కదా, మనం కూడా భక్తులమే. ఊరికి భక్తి ఉంటే సరిపోదు, భక్తులు ఏముండాలి? రెండో తిమోతి మూడు ఐదులో రాయబడతా ఉంది. తిమోతికి రాస్తూ అంటాడు, పైకి భక్తి గలవారులో ఉంటూ దాని శక్తిని, వారు భక్తి, కానీ భక్తులు ఏం లేదు, శక్తి లేదు. మన భక్తిలో శక్తి ఉండాలని దేవుడు కోరుతా ఉన్నాడు. ఏంటి శక్తి అంటే? భక్తులు భక్తులు ఏముండాలి? శక్తి ఉండాలి. ఇప్పుడు రైలు కట్టాల మీద ట్రైన్ ఉంటుంది. ఆ ట్రైన్ గమ్యస్థానం చేరాలంటే రైలు కట్టాలు రెండు, రైలు పట్టాలు రెండు ఏముండాలా? సమాంతరంగా ఉండాలి. కొంచెం ఒక ఇంచు అటు ఇటు ఉన్నా కూడా పడిపోతుంది. భక్తి ఉంటే ఒక రైలు కట్టం ఉంటే సరిపోదు, గమ్యస్థానం చేరదు, ఇంకొకటి ఉండాలి, అదే శక్తి. ఏంటా శక్తి? ఏంటా శక్తి? యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం. ఊజు దేశం అది. ఊజు దేశం అందు అంటే తూర్పు దేశం. యోబు అని ఒక మనుషుడు ఉండెను. గమనించండి, అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై ఏమని కలిగి? భయ భక్తి. అది భక్తి ఉంటే సరిపోదు, దాంట్లో ఏముండాలి? శక్తి ఉండాలి. ఏంటి శక్తి అంటే భయము. ఊరికే భక్తి అందరికీ ఉందండి భక్తి. చూడండి, వారు మన భక్తి ఏంటి, అంత నిష్ట ఉండకపోవచ్చు. మనము ఒక్క పూట ఫాస్టింగ్ ప్రేయర్కి రండి మందిరానికి అంటే పన్నెండు అయిపోయిన వెంటనే టైం చూస్తూ ఉంటాం. ఏమి ఏం అట్లున్నామంటే ప్రేయర్ పోయి వచ్చినా, ఏమంటే ఏం తినలే, ఏంటి ఒక పూటకేనా? వాళ్ళని చూడుకోండి, నలభై రోజులు ఎంగిలి మింగరండి.
అంటే వాళ్ళది భక్తే, మనది భక్తే. కానీ వాళ్ళ భక్తులు ఏం లేదు, శక్తి లేదు. కానీ మన భక్తిలో శక్తి ఉండాలి. ఏంటది? భయము. యోబు భయభక్తులు కలిగిన వాడు. భయభక్తులు కలిగిన ఈనాడు మనం కూడా శక్తి లేని భక్తిలో మనం ఉన్నామేమో, ఆయనకి ఇష్టమైన వరం కాదు. ఏంటి శక్తి, ఏంటి భక్తి అంటే, ఏంటి భయం అంటే? భక్తి ఉంది కాబట్టి దేవుని మందిరానికి వస్తాం. బాగా వినండి, లిజన్ కేర్ఫుల్లీ. భక్తి ఉంది మనకు కూడా, క్రైస్తవ భక్తి, దేవుని మందిరానికి వస్తాం. కానీ భయము లేదు, ఎప్పుడంటే అప్పుడు వస్తాం. Note this point. భక్తి ఉంది అందుకే దేవుని మందిరానికి వస్తాం, కానీ భయం లేదు. అందుకే పది గంటలకు మందిరం అంటే పదకొండుకైనా వస్తాం, పన్నెండుకైనా వస్తాం. ఏమి లేదు చెప్పరు, ఏముంది? భక్తి ఉంది కాబట్టి పోవాల మందిరం, కానీ భయం లేదు కాబట్టి ఎప్పుడైనా పోతాం. కానీ కాలేజీకి చెప్పరు, ఆఫీస్కు ఆఫీస్కి ఏముంది? ఏముంది? అరగంట లేట్ అయిపోతే, గ్రేస్ పీరియడ్ పోతే కాదు, ఆబ్సెంట్ వేస్తారు. ట్రైన్ ఎక్కడానికి అరగంట ముందు వెళ్తాం ప్లాట్ఫామ్, ఫ్లైట్ ఎక్కడానికి మూడు గంటల ముందు వెళ్తాం. ఎందుకు? భయము, మిస్ అయిపోతుందేమో, ప్రయాణం అంతా చెడిపోతుంది కదా. అన్నిటికీ భక్తి ఉంది, దేవుని మందిరానికి రావడానికే భక్తి లేదు. భయం ఉంది, సరిపోదు. భయం ఉంటే శక్తి ఉండాలి, భయం అనే శక్తి ఉండాలి. భక్తి ఉంది, దేవుని మందిరానికి వచ్చేటప్పుడు బైబిల్ లేకోకుండా రాం, బైబిల్తో దేవుని మందిరానికి వస్తాం. కానీ భయం లేదు, వాక్య ప్రకారం జీవితాలు ఉండవు. Yes or no? చెప్పండి. ఆదివారం నిజాలు మాట్లాడదాం. భయభక్తులు ఉండాలి, అప్పుడే ఆయన పిలుస్తాడు బల్ల దగ్గరికి. ఇలాంటి గత వారంలో భక్తిలో ఉన్నామా? భక్తితో పాటు భయము కలిగి బ్రతికినామా? ఒకసారి కంపేర్ చేద్దాం. ఆ రోజులు మనం ఎలా బ్రతికినాం? దేవుని మందిరంలో ఇక్కడికి వచ్చి భక్తిలో ఉంటే సరిపోదు, భయం అనేది ఉండాలి. వాక్యం ఏం చెప్తుంది? వాక్యం చదువుతున్నాం, అది భక్తి. వాక్య ప్రకారం జీవిస్తే అది భయం. దేవుని మందిరానికి వస్తాం, భక్తి ఉంది. దేవుని మందిరంలో ఉన్న పెద్దలకు, సేవకులకు లోబడం, ఎందుకంటే భయం లేదు. భక్తి ఉంటే సరిపోదండి, భయభక్తులు కలిగి ఉంటేనే, రెండు పట్టాలు సమాంతరంగా ఉంటేనే గమ్యస్థానం చేరుతుంది. నీవు నేను భయభక్తులు కలిగి బ్రతికితేనే ఆత్మీయ జీవితంలో గమ్యస్థానం వెళ్తాం. లేకపోతే ఇక్కడికే పడిపోతాం, జారిపోతాం ఇక్కడే.
కాబట్టి యోబు దానికి నిదర్శనం. ఎటువంటి భయం అండి ఆయనకు, ఎటువంటి భయభక్తులు కలిగిన వాడు. ఊజు దేశం అది తూర్పు దేశము, ఒక్కడే కనపడ్డాడు భయభక్తులు కలిగిన వాడు ఆ దేశములో. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. దేశం అంటే ఒక్కడే ఉంటాడా? దేశం అంటే ఒక్కడే ఉంటాడా? ఒక్కడుంటే కుటుంబమే కాదు, ఒక్కడుంటే ప్రాంతమే కాదు. ఆ దేశం అంటే దేశంలో ఒక్కడే కనపడ్డాడు భయభక్తులు కలిగిన వాడు, పేరు యోబు. అదే దేవుడు ఆకాశం నుండి తొంగి వంగి చూస్తే నీ కుటుంబంలో, ఈ ప్రాంతంలో, నీవు నివసించే ఆ వీధిలో నీవు నీ కుటుంబం భయభక్తులు కలిగిన కుటుంబముగా, వ్యక్తిగా నీవు నిన్ను కనపడ్డా మా దేవుని దృష్టిలో? అప్పుడే పిలుస్తాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, క్రైస్తవ్యం అంటే ఆషామాషి కాదు, ఆయన స్వరూపంలోనికి మార్చబడాలి. రక్షణ ఉచితమే, సాల్వేషన్ is free. కొండలు గుట్టలు ఎక్కితే వచ్చింది కాదు రక్షణ. ప్రభా నేను పాపినని హృదయమార ఒప్పుకుంటే కల్వరి సిలువలో ఆ మహా కార్యము ద్వారా, గొప్ప కార్యము ద్వారా మనకు రక్షణ వచ్చింది. కానీ పరలోకం పరలోకం రక్షణ అంత ఫ్రీ కాదండి. రక్షణ పొందుకున్నంత అంత ఈజీ కాదు పరలోకం. దాని కొరకే ప్రయాసపడాలి, పరిశుద్ధులముగా ఆయన స్వరూపమునికి మార్చబడాలి. భయభక్తులు కలిగి యోబు వలె మనము బ్రతికితే ఆయన పిలుస్తాడు. భూమి మీద భక్తులు భయం కలిగిన వారు ఉన్నారు, వారి నాకు ఇష్టలు, వారిని నేను బల్ల దగ్గరికి పిలుస్తా. భూమి మీద ఉన్నవారు అంటున్నాడు. భూమి మీద ఉన్న చాలా మంది భక్తులు ఉన్నారండి, కానీ మీరు భయభక్తులు కలిగి ఉంటే నేను మిమ్మల్ని పిలుస్తా అంటాడు. కాబట్టి భయభక్తులు కలిగి మనం గత వారంలో బ్రతికినామా? అన్నిటికీ భయం ఉంది. మూడు రెండు సంవత్సరాలు మూతి గుడ్డ చుట్టుకొని ఏకండి ఆగు ఆగు అన్నాం. తుమ్మితే భయం, దగ్గితే భయం. దేనికి భయపడ్డాం? కంటి కనపరాని ఒక వైరస్కు భయపడ్డాం. ఎందుకు? మరణ భయం, చనిపోతానేమోని భయం కదా, రోగం వస్తుందేమని భయం, కరోనా వస్తుందేమని భయం, పెళ్ళి అవుతుందో లేదని కొంతమంది భయం, పిల్లలు పుడతారో లేదో భయం, అన్నిటికీ భయపడతాం దేవునికి తప్ప. నేను పాపం చేస్తే నరకానికి వెళ్తా, భయం ఉందా? భక్తి ఉంటే సరిపోదు. భయభక్తులు కలిగి గత వారంలో ఉన్న బ్రతికినామా దేవుని బిడ్డలముగా? ఒకవేళ యోబు వలె అటువంటి బ్రతుకు నీది నాదైతే పిలుస్తాడు ఆయన, కమ్ టు మీ, రా నా దగ్గరికి తీసుకో అని. భయభక్తులు కలిగిన వారు ఆయనకి ఇష్టలు, వారిని ఆయన పిలుస్తాడు. రెండవది, ఎవరు ఆయనకి ఇష్టలు, వాళ్ళ దగ్గరికి ఎవరు ఎవరిని ఆయన పిలుస్తాడు? సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయము, Proverbs eleven and verse one. దొంగ త్రాసు ఆ దొంగ త్రాసు ఆయనకి ఇష్టం లేదు, సరైన గుండు ఆయనకి ఇష్టం. ఏంటి సరైన గుండు? దొంగ త్రాసు సరైన గుండు అంటే సరి అయిన జీవితము జీవించిన వారు ఆయనకి ఇష్టం. గత వారములో ఎటువంటి వారముగానూ బ్రతికినాం? మనుషులు చూస్తున్నప్పుడు ఒక విధముగా, మనుషులు లేనప్పుడు ఒక విధంగా బ్రతికినామా? ఆత్మీయులు ఉన్న ప్రదేశంలో ఒక రకంగా, ఆత్మీయులు లేని చోట ఒక రకంగా మనము జీవించినామా? ఆయన దృష్టిలో మనం మంచి వారముగా సరిగా మనం బ్రతికినామా? అందుకే ఇదే సొలొమోను ప్రసంగి రెండు ఇరవై ఆరులో ఒక మాట అంటాడు, ఆయన దృష్టిలో సరైన వారంటే ఎవరు? ఆయన దృష్టిలో. రెండు ఇరవై ఆరు ప్రసంగి. ఎవరి దృష్టిలో? దేవుని దృష్టిలో మంచివారు కనపడాలి, మనుషుల దృష్టిలో కాదు. దేవుని దృష్టిలో గత వారంలో మంచిగా మనం కనపడ్డామా? ఆయన మనల్ని చూసి భేష్, సరిగా నువ్వు బ్రతికినావు, దేనికి ఆశపడలేదు, దేన్ని నువ్వు తలవగ్గలేదు, పాపము నీ ముందుకు వచ్చినా పరుగులు తీసినావు, పాపము నుండి పారిపోయినావు, అనేక ఫ్రీగా ఎన్నో నీకు దగ్గరికి వచ్చినాయి, ఎవరు లేరు ఆత్మీయులు, అయినా నా దృష్టిలో నువ్వు నిజాయితీగా బ్రతికినావు భేష్ అని ఆ దేవుడు మనకు ఒక సర్టిఫికెట్ ఇస్తా ఉన్నాడా? గత వారంలో ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా, ఎవరు చూసినా ఎవరు చూడలేకపోయినా, దేవుని దృష్టిలో, దైవ దృష్టిలో మనము సరిగా బ్రతికినామా? సరైన గుండె ఆయనకి ఇష్టం, దొంగ త్రాసు ఆయనకి ఇష్టం లేదు. అది బయట ఉంటుంది వ్యాపారంలో, కానీ దేవుని దృష్టిలో ఆ దేవుడు మనం చూసినప్పుడు సరిగా ఆయనకు కనబడ్డామా? సరిగా మన ఆత్మీయ జీవితమును కట్టుకొని ఉంటే ప్రభు మనల్ని పిలుస్తాడు, రండి, గత వారంలో సరిగా బ్రతకలేకపోయినావేమో, దేవుడు ఒక అవకాశం ఇస్తా ఉన్నాడు. ఇంకా ఎన్ని రోజులు లోకంలో పాపంలో బ్రతుకుతావు? దేవుడు అవకాశం ఇస్తా ఉన్నాడు, సరి చేసుకో, చక్కదిద్దుకో, సరిగా బ్రతకడానికి ఒక తీర్మానం చేసుకో. ఎన్ని తీర్మానాలు చేస్తున్నాం? రోజుకొక తీర్మానం, వారానికి ఒక తీర్మానం, నెలకు ఒక తీర్మానం, డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి ఒక తీర్మానం ఇస్తాం. ఆ తీర్మానం మీద స్థిరపడ్డామా? దేవునికి మనం చేసిన వాగ్దానం మీద కట్టుబడి ఉన్నామా? బ్రతు ప్రభువా, గొంతులు ఊపిరినంత వరకు సరిగా బ్రతుకుతా, నీ కొరకే జీవిస్తా. ఏమైపోయినాయి వాగ్దానాలు? ఏమైపోయినాయి ఆ నిబంధనలు? దేవుడు మనకు ఒక్క వాగ్దానం ఇస్తే నెరవేర్చినాడు. కానీ మనం ఎన్నిసార్లు ఆయనకు వాగ్దానం చేసినాం, నెరవేర్చినామా? సరిగా ఉందా మన బ్రతుకు? మనుషుల దృష్టిలో కాదు, దేవుని దృష్టిలో మనము నిజముగా సరిగా బ్రతికింటే గత వారంలో ఆత్మీయులంగా, పరిశుద్ధులంగా, దేవుని బిడ్డలముగా నిజాయితీగా మనం బ్రతికుంటే ఆయన పిలుస్తాడు. పాపానికి దూరంగా పరిశుద్ధకు దగ్గరగా ఉండి మనం బ్రతికుంటే ఆయన పిలుస్తాడు. సరిగా ఆయన దగ్గర ఒక లిస్ట్ ఉన్నదండి, సరైన లిస్ట్, అది మెజర్మెంట్. ఆయన దగ్గర ఒక స్కేల్ ఉంటుంది, దానికి సరిపోవాలి మనం. ఆయన దగ్గర ఒక త్రాసు ఉంటుంది, దానికి తూగాలి. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కుదరదు, ఆయన సాటిస్ఫై కావాలి.
ఆయన కొలుస్తాడు, చూస్తాడు. ఆయన త్రాసులో పెట్టి మన ప్రార్థనను కొలుస్తాడు, మనం సరిపోవాలి. మన ఆత్మీయతను చూస్తాడు ఆయన, దానిలో మనం తూగాలి. మన పరిశుద్ధతను ఆయన కొలుస్తాడు, దాంట్లో మనము ఆ కొలబద్దకు సరిపోవాలి. సరిపోతుంది ఒక అధ్యాయము నీకు సరిపోతుందేమో, ఆయనకు ప్రభువా అదే భక్త్ సింగ్ గారు ప్రార్థన చేసేది రాత్రి పడుకునే ముందు, మంచం ఎక్కక ముందు ఆయన చేసే ప్రార్థన అదే. ప్రభువా, ఈ ఉదయకాలమున నుండి పడుకునేంత వరకు నా జీవితం ద్వారా నువ్వు సంతోషపడ్డావా? నేను ఇక్కడికి వెళ్ళి ఆ సువార్త చేసినా నువ్వు సంతోషపడ్డావా? నేను అక్కడికి వెళ్ళి వాక్యం చెప్పినా నువ్వు సంతోషపడ్డావా? ఆయన సంతోషపడితే సరిపోదు. పెద్ద దేవజనుడు, ఆయన సంతోషపడితే సరిపోదు. ప్రభు సంతోషపడాలని ఆయన బ్రతికినాడు. అదే సహవాసం మనం ఉన్నాం, ఆయన పేరు చెప్పుకుంటున్నాం. మన పరిస్థితి ఏంటి? ఈరోజు నేను ప్రార్థన చేసినామా? ప్రభా, ఈరోజు ఇరవై నాలుగు గంటలు నన్ను నాకు ఉంచి ఇచ్చినావు, ఆరోగ్యం ఇచ్చినావు, అన్ని అవయాలు పనిచేస్తావు, నా గుండె ఆగిపోలేదు, పడుకుంటున్నా ఉదయకాలం ఇంతవరకు. నేను వెళ్ళిన వ్యాపారంలో అయితేనేమి, నేను చదువులో అయితేనేమి, దేవుని ఇంట్లో ఉంటేనైతే, వీధిలో ఉంటేనైతేనేమి, ఆఫీసులో అయితేనేమి, నువ్వు మహిమపరచబడ్డావా? నేను ఒక మాట మాట్లాడితే సంతోషపడ్డావా, దుఃఖపడ్డావా? నేను ఒక పాట పాడితే నువ్వు సంతోషపడ్డావా, దుఃఖపడ్డావా? నేను ఒక వాయిద్యం వాయిస్తే నువ్వు సంతోషపడ్డావా? లేదంటే నా సెల్ఫ్ సాటిస్ఫాక్షనా? ఆయన సాటిస్ఫై కావాలి. ఆయన దగ్గర మూడు లిస్టులు ఉంటాయి. Note this point. ఆయన దగ్గర మూడు లిస్టులు ఉంటాయి. ఐగుప్తు నుండి విడిపింపబడ్డారు. ఐగుప్తుకు డెబ్బై మంది యాకోబు సంతానం పోయినారు పొట్ట చేత పట్టుకొని ఆహారం కొరకే. ఈ డెబ్బై మంది లక్షల మంది అయిపోయినారు. ఆరు లక్షలు అంటారు. ఇశ్రాయేలుల క్యాలెండర్ ప్రకారము నాలుగు రెట్లు ఎక్కువ. సిక్స్ ల్యాక్స్ ఇంటూ ఫోర్ ఇరవై ఎనిమిది లక్షలు, అంటే ముప్పై లక్షలు దాదాపు. ముప్పై లక్షల మంది ఐగుప్తు నుండి బయటకు వచ్చినారు, మోషే నాయకత్వాన వస్తున్నారు. That is first list. ముప్పై లక్షల మంది ఫస్ట్ లిస్ట్ అది. అరణ్య ఆత్మీయాత్రలో రాలిపోయినారు. అరవై ఆరు లక్షల మంది మిగిలినారు. That is second list. కానీ వెళ్ళింది వెళ్ళింది that is final list. ఆ ఫైనల్ లిస్ట్లో నీవు నేను ఉండాలి. ఎప్పుడు ఉంటామో తెలుసా? యెహోషువ కాలేబు వలె సరి అయిన మనస్సు కలిగి బ్రతికితే తప్ప. అందరూ వచ్చినారు ఐగుప్తు నుండి, మనం కూడా నలగడుతున్న గుంపులో గో కుదరదు. అందరితో పాటు మనం కూడా వచ్చినాం లోకం నుండి, పాపం నుండి. అదే రక్తం ద్వారా మనం కూడా విమోచించినాడు, సంఘంలో చేర్చినాడు. That is first list. అరణ్య ఆత్మీయాత్రలో మనం వెళ్తున్నాం, రాలిపోవద్దు. ఎందుకు రాలిపోయినారు వాళ్ళు? మొదటి కొరింథీ పదో అధ్యాయము చూస్తే ఏడు రకాలైన కారణాలు ఉన్నాయి వాళ్ళ అరణ్యయాత్రలో రాలిపోవడానికి. ఏడు కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు మనలో ఉంటే రాలిపోతాం, ఇక్కడే వెళ్ళం, అక్కడికి ఫైనల్ లిస్ట్ లో ఉండం. ఫస్ట్ లిస్ట్ లో అందరూ వచ్చినట్టుగా, ముప్పై లక్షల మంది వచ్చినట్టుగా మనం కూడా రక్షణ పొందినాం. ఆ రోజు మోషే నాయక్ మోషే ద్వారా, ఈరోజు మోషే కంటే గొప్పవాడైన యేసుక్రీస్తు ద్వారా విడిపింపబడ్డాం లోకం నుండి, పాపం నుండి.
అనే ఆత్మీయతలో రాలిపోవద్దు మనం. దేవునికి ఇష్టంలే వాళ్ళు రాలిపోయేరి, రాలిపోవద్దు. చివరికి గమనిస్తాను, ఫైనల్ లిస్ట్లో యెహోషువ కాలేబు వెళ్ళిన ఆ లిస్ట్లో నీవు నేను ఉండాలి. అది కోరుతా ఉన్నాడు. అందుకే సహవాసము, సంఘము, దైవ సేవకులు, బైబిల్ గ్రంథము ఇవన్నీ ఎందుకు ఇచ్చాడు మనకంటే రాలిపోకోకుండా చేరిపోవాలని, ఆగిపోకుండా సాగిపోవాలని దేవుడు కోరుతా ఉన్నాడు. కాబట్టి ప్రియమైన వారలారా, మనం మనం సాటిస్ఫై ఒప్పుకోవద్దు ఎప్పటికీ. ప్రభువు సాటిస్ఫై కావాలి. ప్రభువా, నీవు సంతోషపడ్డావా? నీవు సంతోషపడ్డావా? ఆయన దృష్టిలో సరిగా ఉంటే దానియేలు వలె బబులోనులో చెరకు వెళ్ళిపోయాడు. ఎటువంటి కఠినమైన పరిస్థితులు గుండా వెళ్ళాడండి ఆయన. ఎటువంటి పరిస్థితి, గొంతు మీద కత్తి పెట్టారు, అయినా ప్రభువుకు సరిగా బ్రతికినాడు. ప్రభువుకు సరిగా బ్రతికినాడు. కఠినమైనటువంటి పరిస్థితులు ప్రతికూలంగా వచ్చినాయి, లెక్క చేయలేదు. ప్రభువునే చూస్తూ వచ్చినాడు. తన జీవితం, తన యవ్వన జీవితము సరిగా ఉంది దేవుని దృష్టిలో. అందుకే అందరినీ పక్కన పెట్టినాడు. బబులోనులో ఉన్న యవనస్తులందరినీ పక్కన పెట్టినాడు. వేరే దేశం నుండి వచ్చిన దానియేలును ఉన్నతమైన స్థానంలో ఉంచాడు. నువ్వు ఎప్పుడైతే సరిగా బ్రతుకుతావో దేవుడు నిన్ను తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచడు. ఈ రోజు ఎందుకు నీ ప్రార్థనకు జవాబు రాలేదంటే బహుశా ప్రార్థన ఆలకించే దేవుడు కాదు ఆయన. ఎందుకు నీ ప్రార్థనకు జవాబు రాలేదంటే బహుశా నువ్వు సరిగా లేవేమో. దానియేలు వలె, దానియేలు వలె బహుప్రియుడుగా, నీతి న్యాయంలో కలిగి నమ్మకస్తుడంగా బ్రతుకుతే, ప్రతికూలమైన పరిస్థితులు అన్ని బాగుంటే కాదండి, ఏమి లేనప్పుడు, శూన్యంలో కూర్చున్నప్పుడు, పరిస్థితులన్నీ ప్రతికూలంగా ఉన్నప్పుడు దేవుణ్ణి విడిచిపెట్టద్దు, పట్టుకో గట్టిగా. దేన్ని పట్టుకుంటున్నావు ఈరోజు? భౌతికమైన వాటిని పట్టుకొని ఆత్మీయ సంగతులను పట్టుకుందాం. దాని వల్ల సరైన బ్రతుకు బ్రతికినప్పుడు దేవుని దృష్టిలో పిలుస్తాడు ఆయన. ఆయన దృష్టిలో గత వారం బ్రతికినామా సరిగా? మనుషుల దృష్టిలో సరిగా బ్రతికినామా? ఒకటి ఎగ్జామ్ అవర్స్ మనల్ని పరీక్షించుకుందాం. మూడవది, ఎవరు ఆయనకి ఇష్టలు? పదకొండవ అధ్యాయం ఇరవై వచనం. ఇక్కడ సామెతలు పదకొండు ఇరవై. మూర్ఖ చిత్తులు యెహోవాకు హేయులు, యథార్థముగా ప్రవర్తించువారు. పదకొండు ఇరవై సామెతలు, యథార్థంగా ప్రవర్తించువారు ఆయనకి ఇష్టలు అంట. యథార్థంగా అంటే తెలుగు వాళ్ళు చెప్పండి, తెలుగు మర్చిపోయినారు ఇంగ్లీష్ మీద పడి. మర్చిపోదండి తెలుగు. నేను తెలుగు, నాకు ఇంగ్లీష్ కాదు, నేను చెప్తా. యథార్థంగా అంటే యాజ్ it is, ఉన్నది ఉన్నట్టుగా, ఉన్నది ఉన్నట్టుగా. ఒక నాలుగైదు కాపీలు కావాలి మనకు. ఒరిజినల్ తీసుకుపోయాం, ఒరిజినల్ తీసి జిరాక్స్ జిరాక్స్ సెంటర్కి ఇస్తే ఆయన ఏం చేస్తాడు? ఒరిజినల్ పెట్టి జిరాక్స్లు తీస్తాడు నాలుగైదు. ఎట్లా వస్తాయి? ఉన్నది ఉన్నట్టుగా వస్తుంది, వేరే విధంగా వస్తుందా?
ఒరిజినల్ ఈ జిరాక్స్లు యాజ్ it is ఉంటాయా ఉండవా? ఉంటాయి. అట్లా అవుట్పుట్ అన్నది అట్లుండాలి. లోపల పెట్టినప్పుడు అవుట్పుట్ ఎట్లొస్తుంది? కరెక్ట్గా యాజ్ it ఈస్గా వస్తుంది. అంటే మనది లోపట ఏముందో అదే. అక్క వచ్చింది, మూడు నెలలు అయింది మందిరానికి రాలే, వచ్చింది వచ్చింది ఆ ఫైనల్ స్టేజ్ లో ఉంది అక్క, మరణ పడకలో ఉంది. అందరూ ప్రార్థన చేసినారు, ప్రభు కరుణించినాడు, బ్రతికించినాడు, మందిరానికి వచ్చింది. మందిరానికి వస్తానే ఈ అక్క, అక్క ప్రైజ్లాడక్క, నువ్వు బాగుపడాలని, తిరిగి మందిరానికి రావాలని, బ్రతకాలని ప్రార్థన చేసినాను అక్క. మందిరం అంతా ప్రార్థన చేసినారు. అవునా అక్క, thank you అక్క అని ఆ అక్క అట్లా పోయింది. అక్క అట్లా పోతానే మళ్ళీ వచ్చింది అక్క, పరవాసిని అని నారాయణగూడకు తీసుకుపోతారు అనుకున్నానే. కనిపించినప్పుడు ఏమనింది అక్క? చిరుమందహాసంతో, అక్క ప్రైజ్లాడక్క, నీ గురించి ప్రార్థన చేసినానక్క. బయట అది బయట, కానీ లోపట ఏముంది అక్కకు? నారాయణగూడకు పోవాలని పంపించాలని. బయట కనిపించినప్పుడు చిరుమందహాసంతో ప్రైజ్లాడు, ఎంత ప్రేమ. కానీ లోపటేముంది? బ్రతకాలని బయట కనుక్కుంది, కానీ లోపటేముంది? చావలేదే అని. అది ఉన్నట్టు ఉన్నది ఉన్నట్టుగానా? కాదు కదా. లోపట ఒకటి హిపోక్రసీ, ఒప్పుకోడు. యెరికోలో పేరెన్నికగన్న వేశ్య పరలోకంలో ఉందేమో కానీ వేషధారులు అంటే వేషధారులు అంటే వేషమును ధరించిన వారని. లోపటంతా ఈర్ష్య, ద్వేషం, పగ, కక్ష, బయటికి మాత్రం ప్రేమ, ప్రేమ. ఒప్పుకోడు దేవుడు, ఒప్పుకోడు దేవుడు. ఉన్నది ఉన్నట్టుగా, ఉన్నది ఉన్నట్టుగా బ్రతుకుదాం. దానికి ఒక ఉదాహరణ దావీదు యథార్థంగా బ్రతికినాడండి, యథార్థంగా బ్రతికినాడు. దేవుని హృదయం యొక్క లయ చప్పుడు దావీదుకు తెలుసు. అందుకే నా హృదయానుసారుడు అంటాడు అపొస్తలుల పదమూడో అధ్యాయంలో. ఏమంటాడు అంటే దేవుని యొక్క హృదయమును ఎరిగినవాడు దావీదు, దేవుని యొక్క గుండె చప్పుడు లబ్డబ్ స్వరాన్ని విన్నవాడు దావీదు. అందుకే నా ఉద్దేశములన్నీ నెరవేర్చినాడు. నా హృదయమునకు నా హృదయానుసారుడు అంటే హృదయమును అనుసరించేవాడు, ఫాలోవర్. ప్రియమైన వారులారా, యథార్థంగా బ్రతుకుతాం. ఏమి బైబిల్ స్టడీకి రాలేదే అని అడిగినారు అనుకోండి పెద్దలు, వెంటనే చెప్పేదేంటి? అబద్ధం. ఏమిలా వస్తుంటే టైర్ పంచర్ అయింది, లేదంటే ఏ వద్దామనుకున్నా కడుపు నొప్పి లేసింది, ఏం కడుపు నొప్పి లేదు, ఏం పంచర్ కాలే. యథార్థంగా బ్రతుకుదాం, ఉన్నది ఉన్నట్టుగా దేవుని దృష్టిలో సరిగా బ్రతుకుదాం దానియేలు వలె. దేవుని దృష్టిలో భయభక్తులు కలిగి బ్రతుకుదాం యోబు వలె. దేవుని దృష్టిలో యథార్థంగా బ్రతుకుదాం దావీదు వలె. నాలుగవది పన్నెండవ అధ్యాయం సామెతలు పన్నెండవ అధ్యాయము. వారిని దేవుడు పిలుస్తాడు బల్ల దగ్గరికి. ఇరవై రెండవ వచనం, అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు, సత్యవర్తనులు ఆయనకు సత్యము చెప్పేవారు ఆయనకి ఇష్టలు. యథార్థత వేరు, సత్యము చెప్పేది వేరు. సత్యం అంటే అబద్ధానికి దూరంగా. అబద్ధం ఆడుతున్నావంటే అబద్ధమునకు జనకుడు ఎవరు? సైతానుడు. వానికి పుట్టినట్టుగా ఇంకా వాని చెరలో మనం ఉంటాం. కాబట్టి ఎన్నిసార్లు అబద్ధము, ఎన్నిసార్లు సత్యవంతుడైన దేవునికి వాడు అబద్ధములకు జనకుడు. మన దేవుడు ఎవరు? నేనే మార్గమును సత్యమును జీవమును. సత్యవంతుడైన దేవునికి పిల్లలం మనము. ఆయన రక్తం మనలో ప్రవహిస్తూ ఉంది. ఆయన రక్తము చేత కొనబడ్డాం. ఆయన పిల్లలు మనము. రాజులను యాజక సమూహము, దేవుని సత్యమైన ప్రజలము. ఎలాగ అబద్ధం ఆడుతావు నువ్వు? ఇదే పెదవులతో అబద్ధం ఆడుతావు, అదే పెదవులతో జిహ్వాఫలాన్ని ఆరాధనను ఇస్తావు ఇక్కడ వచ్చి. కాదు కదా? ఎందుకు అబద్ధాలు ఆడితే మేము ఉరేస్తారా ఏమన్నా? అర్థం కాదు. ఎక్కడ చూసినా అబద్ధాలు, ఎక్కడ చూసినా లోట్లో నుండి వస్తానే. నేను అరవింద మంకుల దగ్గర ఉన్న కర్నూల్లో అప్పుడు ఇద్దరు ఇద్దరు వచ్చినారు. ఇద్దరు వచ్చి మాట్లాడి మాట్లాడి మూడో వ్యక్తి గురించి చెప్పి మాట్లాడి మాట్లాడిపోయినారు. పోయిన తర్వాత వాళ్ళు పోయిన తర్వాత అంకుల్ అన్నాడు, అరే అబ్బాయి వాళ్ళ నోటికి మారు మనసు లేదన్నాడు. ఏమన్నాడు? ఏమన్నాడు? నోటికి ఏం లేదు వాళ్ళకు అంటే మూడో వ్యక్తి లేనప్పుడు మూడో వ్యక్తి గురించి ఏమేమో చెప్పిపోతున్నారు వాళ్ళు. అంటే ఏం కాలే నోటికి, మారు మనసు ఒక్కదానికి అంతా పూర్తిగా మారాలి మనం. నోటికి మారు మనసు లేదు వాళ్ళకు. అంటే ఏమేమో చెప్పిపోతా ఉన్నారు. లేదు ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా కాదు. ఎవరికి తెలియకపోవచ్చు. అందుకే ఆయన వింటూ ఉంటాడండి. అలా గ్రంథం మూడో అధ్యాయంలో ఉంటాడు, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు మాట్లాడుకుంటుండగా యెహోవా చెవియొగ్గి ఆలకిస్తాడు. జాగ్రత్త. నీవు నీ బెడ్రూమ్ లో, ఇంకొక ఆయన ఆ బెడ్రూమ్ లో, ఎక్కడ మూడో వ్యక్తి గురించి మనం మాట్లాడుతుంటే ఎవరికి తెలియదులేని ఆయన వింటున్నాడు, ఆయన వింటున్నాడు. కానీ మన మాటలు అన్నది చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక ఆయన అన్నాడు, మందిరానికి ఎందుకు రాలేదు అంటే ఆయన మా మమ్మల్ని ఆ కుటుంబం మమ్మల్ని కత్తితో ఆ మాటలతో చంపింది అన్నారు. మా మాటలతో కూడా చంపుతారా? కత్తులతోనే చంపుతారు అనుకున్నాం. మనుషులు ఏం చేస్తున్నారు? విశ్వాసులు మాటలతో చంపుతున్నారు అంట. మన మాటలు ఎలా ఉండాలి? బ్రతికించేవారుగా, సజీవమైన వారుగా ఉండాలి. ఉన్నది ఉన్నట్టుగానే సత్యవర్తునులు. ఎవరు సత్యవంతులు? హిజ్కియా గురు హిజ్కియా ప్రార్థన చేస్తాడు, నేను నీ దృష్టిలో, రెండవ రాజులు పదకొండవ రెండవ రాజులు ఇరవయో అధ్యాయము మూడవ వచనం. ఆయన ప్రార్థన చూడండి. నీ యెహోవా గమనించండి, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధి నేను ఎట్లు నడుచుకుంటునో, ఆ నీ దృష్టికి నేను సమస్తమును ఎలాగో సత్యముగా అనుసరించి నడుచుకుంటూ నీవే చూచితివి కదా. దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు, ప్రభువా నీ దృష్టిలో నేను సత్యంగా బ్రతికినా, యథార్థంగా బ్రతికినా, అది నువ్వే చూసినావు నీ కన్నులారా. ఆ ప్రార్థన దేవుడు ఆలకించినాడు. మరణ పడకలోనికి వెళ్ళినటువంటి ఆయన ఆయుష్తో బ్రతికింపబడుతూ వచ్చినాడు. తన సత్ప్రవర్తన, తన సత్యము, తన యథార్థత తనకు ఆయుష్నిస్తూ వచ్చింది. ప్రేమైన వారులారా, దేవుని దృష్టిలో హిజ్కియా వలె యథార్థంగా, ఆ హిజ్కియా వలె సత్యంగా, ఎవరు సత్యంగా బ్రతుకుతారు? ఆరు వేల సంవత్సరం మానవ చరిత్ర మహాజ్ఞాని సొలొమోను పదిహేనవ అధ్యాయం పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ అధ్యాయం ఇక్కడే ఉంది, పద్నాలుగో అధ్యాయం ఐదవ వచనం. ఎవరు అబద్ధం ఆడుకోకుండా ఉంటారు చూడండి. ఎవరు అబద్ధం ఆడరు? గమని నప నమ్మకమైన సాక్షి ఎవరైతే ప్రభువుకు నమ్మకంగా బ్రతుకుతూ ఉంటారో వారు అబద్ధమునకు దూరంగా ఉంటారు. ఈరోజు మనం అబద్ధం ఆడుతున్నామంటే, సత్యమునకు దూరంగా ఉన్నామంటే మనము నమ్మకంగా లేము, నమ్మకంగా లేము. నమ్మకమైన వానికి దీవెనలు రెండుగా ఉంటాయి. పరలోకంలో మనం వెళ్తే ఎవరిని పిలుస్తాడు ఆయన? అలా నమ్మకమైన మంచి దాసుడా, come and stand beside my right side, నా కుడివైపు నిలబడి ఇదిగో తీసుకో, టేక్ it. నమ్మకమైన వారికి దీవెనలంటే పరలోకములో ఎన్నో బహుమానాలు. ఈరోజు నమ్మకంగా ఉన్నామా? సత్యవంతులైన దేవుని బిడ్డలముగా మనము సత్యమును అనుసరించి మన బ్రతుకు మనం బ్రతుకుతూ వచ్చినామా? ఐదవది, ఎవరు ఆయనకిష్టులు? ఎవరిని బల్ల దగ్గరికి పిలుస్తాడు? యెషయా గ్రంథం అరవై రెండవ అధ్యాయము నాలుగవ వచనం. ఒక వైజయ విడవబడిన దానివని ఇక మీదట నీవు అనబడవు, పాడైనదని ఇకను నీ దేశమును గురించి చెప్పబడదు. హెప్సిబా అని నీకును బ్యూలా అని నీ భూమికిని పేర్లు పెట్టబడును. యెహోవా నిన్ను గూర్చి ఆనందించుతున్నాడు ఈ దేశము వివాహ యెహోవా నిన్ను గూర్చి ఆనందించుచున్నాడు. ఎవరిని గురించి? హెప్సిబా. ఒకటి రాసి కింద రాయబడింది ఫుట్ నోట్, ఇష్టురాలు. హెప్సిబాను చూసి బ్యూలాను చూసి ఏమంటున్నాడు? ఆనందిస్తా ఉన్నాడు. హెప్సిబా అంటే ఇష్టురాలు. ప్రతి పేరుకొక అర్థం ఉంటుంది. హెప్సిబా అన్న పేరుక ఏమంటే ఇష్టురాలు. ఈ ఇష్టురాలు ఇష్టంగా బ్రతికే వారు ఏం చేస్తారు? అక్కడే ఉంది, ఆనందింపజేస్తారు. ప్రభువును ఆనందింపజేసేవారే ఆయనకి ఇష్టలు. గత వారము నీవు నేను ప్రభువును ఆనందింపజేశామా, లేదంటే నన్ను నేను ఆనందింపజేసుకున్నానా? నన్ను నేను సంతోషపరుచుకున్నానా? నా ఆత్మీయ జీవితం ద్వారా ప్రభు ఆనందించినాడా? ప్రభు సంతోషపడ్డాడా? ఇరవై నాలుగు గంటలలో ప్రభువును మనం సంతోషపెట్టామా, ఆనందింపబెట్టామా? లేకుంటే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, నన్ను నేను ఆనందింపజేసుకొని తద్వారా సైతానుకు చోటిచ్చి సైతానుడు నా జీవితం ద్వారా సంతోషపడ్డాడా?